ఏదో కష్టపడిన ఆర్తిని ఆపేసుకుంటాను, ఒక్క ఐదు నిమిషాలు వినండి. అందులో ఏమంటే ఇలాంటివి మొదలుపెట్టినప్పుడు ఆ ఆనందం ఆగమంటే ఆగేది కాదు. ఇవాళ శివరాత్రి అయితే ఎంత బాగుండు అనిపిస్తుంటుంది. కాబట్టి చూడండి, శంకర భగవత్పాదులు అంటారు ఒక శ్లోకంలో, అమ్మవారికి కూడా మూడు కన్నులు ఉంటాయి, పరమశివుడికి ఉన్నట్టే మూడు కన్నులు ఉంటాయి. మూడు కన్నులున్నప్పుడు మూడు కన్నులు అన్నప్పుడు కన్నులు మూడు ఒక్కలాగే ఉండాలి. కానీ దరదళిత హేమాంబుజ రుచి అన్నారు అహస్సూతే సవ్యం అన్న శ్లోకంలో శంకరాచార్యులు వారు. మూడో కన్ను కొంచెం ఎర్రగా ఉంటుంది. ఆయన అన్నారు, అమ్మాయి ఈ రెండు కళ్ళు ఉన్నట్టు ఈ కన్ను కూడా నల్లగా ఉండాలి కదా, ఈ కన్ను నల్లగా ఉండకుండా ఇది ఒక్కటే ఎర్రగా ఉండి ఈ రెండు కళ్ళు మాత్రం నల్లగా ఎందుకుంటాయో తెలుసా అన్నారు. అమ్మో మళ్ళీ మొదలెట్టావా, మళ్ళీ నా కళ్ళ మీదే నాకు తెలియనివి నీకు తెలుస్తుంటాయి శంకరా, ఎంత విచిత్రం. సరే ఏమిటి చెప్పు. ఇది సూర్యుడు, ఇది చంద్రుడు, ఇది అగ్ని, అందుకని అలా ఉంటాయేమో. కాదమ్మా, సూర్యుడు చంద్రుడు అగ్ని అయితే సూర్యుడిది కొంచెం ఎక్కువ ఎరుపు ఉండాలి, చంద్రుడిది తక్కువ ఎరుపు ఉండాలి, అగ్ని బాగా ఎర్రగా ఉండాలి. అలా లేవుగా, ఈ రెండు నల్లగా ఉన్నాయి, ఇది కొంచెం ఎర్రగా ఉంది. మరి ఈ రెండు ఒక్కలా ఎందుకున్నాయి? అది కాదులేమ్మా, అసలు కారణం వేరే ఉందన్నారు శంకరాచార్యులు. ఏమిటి అసలు కారణం చెప్పండి. ఏమీ లేదమ్మా, కవులు ఎప్పుడు నీ మీద రాసినటువంటి స్తోత్రాల్ని చదువుతూ ఉంటారు నీ సభల్లో కూర్చుని. చదువుతున్నప్పుడు అది శంకరుడి మీద రాసినటువంటి కవిత్వం అయితేట ఇలా ఇలా అంటుందిట పరమశంకరం. ఇలా ఇలా అంటూ ఉంటే ఆవిడ చెవులకు పెట్టుకున్న తాటంకములు ఇలా ఊగుతాయిట. ఊగుతూ ఇలా ఇలా అంటూ ఇలా సంతోషపడిపోతుంట. భ్రూలతికయోహో అంటారు, కనుబొమ్మలు కదుపుతూ సంతోషిస్తూ షహబాష్ అందోసారి వస్తుంది ముందు ముందు ఆ నామం. ఇప్పుడు శంకరుడి మీద కవిత్వం కాదు, ఈవిడి మీద కవిత్వం. అందుకని ఆవిడికి పెద్ద ఆసక్తి ఉండదు దాన్ని పొగడం విషయం మీద. కానీ వింటుంది. విని ఏమిటి సంతోషం అంటే ఒకసారి అలా కళ్ళు తిప్పి చూస్తుంది. ఆ కటాక్షమే చాలంటారట కవులు. అందుకని ఇలా వింటోందిట. వింటుంటే వినేవి ఏవి? చెవులు. ఇప్పుడు ఈ చెవులు కవులు చేసినటువంటి గానాన్ని వింటున్నాయట. కవుల యొక్క సారస్వతం నిండా అమృతం ఉంది. ఈ అమృతం చెవి దొప్పల నిండా ఉంది అమ్మవారి దగ్గర. ఈ సారస్వతం అంతా విని చెవులలోకి ఆ అమృతం వెడుతోంది. ఈ కన్నులు ఎలాగో ఇక్కడ దాకా వెళ్ళాం కదా, అమ్మవారివి ఆకర్ణాంత విశాల నేత్రములు కదా, ఇక్కడ వరకు వెడుతుంది ఆవిడ గుడ్డు. అలా వెడితే అసహ్యంగా ఉండదా అనుకోకండి. మావిళ్ళమ్మ తల్లిని చూడండి భీమవరంలో, ఆ అందం ఏమిటో తెలుస్తుంది మీకు. ఇక్కడ వరకు వెళ్ళినప్పుడు ఇవి అనుకున్నాయిట, ఇక్కడే కదా ఉంది అమృతం ఈ చెవుల్లో, ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం ఎందుకు, ఒక్క పిసరు నోట్లో పోసుకుందాం అనుకున్నాయిట. తేనె గిన్నె అక్కడ కనపడింది అనుకోండి, ఎవడు ఊరుకుంటాడు, ఓ పిసరు నోట్లో పోసుకుంటాడు. అలాగే ఇక్కడ దాకా వెళ్ళాం కదా అని ఈ గుడ్డు ఇక్కడ ఉన్నటువంటి అమృతాన్ని తాగిందిట, ఈ గుడ్డు ఇక్కడున్న అమృతాన్ని తాగిందిట.
ఈ కన్ను చూసిందిట. ఈ రెండు కళ్ళు చక్కగా ఇక్కడికి వెళ్ళి ఇది అమృతం తాగేస్తోంది, ఇది ఇక్కడికి వెళ్ళి అమృతం తాగేస్తోంది. కవులు ఇటు ఇటు కూర్చొని చెప్తున్నారు, నా బతుకు ఇచ్చా, నేను కన్నే, కానీ నేను ఇక్కడికి వెళ్ళలేను, నేను ఇక్కడికి వెళ్ళలేను, ఇక్కడే ఉండాలి అని అసూయతో ఎర్రబడి ఎర్రబడిందమ్మా అన్నారు. అందుకని మూడో కన్ను ఎర్రగా ఉంటుంది అన్నారు. అందుకనమ్మా అసూయా సంసర్గాదళిక నయనం, అలిక అంటే నుదురు, అసూయా సంసర్గా అసూయ చేత నుదురు మీద ఉన్నటువంటి కన్ను కించిదరుణం కాస్త ఎర్రగా ఉందన్నారు. శంకరాచార్యుల వారి ప్రజ్ఞ ఏమిటో తెలుసా అండి? ఎలాగో అలా ఇవి మీ మనసులో గుర్తు పెట్టుకునేటట్టు చేసి మీరు ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు చపాతీ తింటూనో అన్నం తింటూనో ఇడ్లీ తింటూనో మీ పిల్లలతోటో మీ వారితోటో మీ భార్యతోటో అన్నదమ్ములతోటో ఏమోయ్ అని మిగిలినవి దృషాద్రాగీయస్యా గుర్తున్నా లేకపోయినా చేపలు ఎందుకు దాక్కున్నాయో తెలుసా నీళ్లలో అని ఏదో చెప్పారనుకోండి, మీరు విన్న తన్మయత్వం లోపల పట్టక దాగి ఎవరో ఒకళ్ళు దొరక్కనే మళ్ళీ పైకొచ్చింది. ఈ అనుభవాన్ని అడ్డు పెట్టుకుని, ఈ ఆనందాన్ని అడ్డు పెట్టుకుని మీనాక్షి అమ్మవారి అనుగ్రహం మీ మీద ప్రసరిస్తుంది. ఆ వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన యొక్క అనుగ్రహం మీ మీద కురిపించడానికి శంకరాచార్యులు వారు చేస్తున్నటువంటి ప్రయత్నం. సరే బాగుందయ్యో ఈ కథ ఏదో సరే, కానీ కలువ పూలు రాత్రిళ్ళే ఎందుకు వికసిస్తున్నాయి అది కూడా చెప్పు అంది. అంటే ఆయన అన్నారు, ఏముందమ్మా పెద్ద చెప్పడానికి ఏముంది, అమ్మ నీ యొక్క ఆ కన్నులతో అమ్మ ఆ కలువలతోటే కదా కువలయములు అని కువలయాక్షి అని పిలుస్తూ ఉంటారు, కలువ పూలతో పోలుస్తారు కళని. ఆ కలవ పూలకే అదే కోరిక పుట్టింది. ఓసారి వీళ్ళు అమ్మవారి కళ్ళు చూసొద్దాం, మన పేరుతోటే ఉంటాయిట ఆ కళ్ళు, ఎంత బాగుంటాయో, మన అందం అంతా అక్కడ ఉంటుంది, మన అందమే అమ్మవారు ఉచ్చుకుందనుకుంది. ఈ కలువ పూలన్నీ బయలుదేరుతూ బయలుదేరుతూ పోని బయలుదేరాయా, ఏదో తిరుపతి వెళ్లే ముందు అందరికీ చెప్పి వెళ్ళిపోయినట్టు మేమందరం అమ్మవారి కళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అంటే ఎందుకు అని అడిగితే మా పేరే ఆవిడ కళ్ళు పెట్టుకుందిట, కువలయాక్షి అని పెట్టుకుంది, మా అందం అంతా ఆవిడ దగ్గర ఉందిట, ఓసారి వెళ్ళి చూసొస్తాం అని. అయితే వెళ్ళి చూసిరండి, అట్నుంచి వచ్చి చెప్పండి మాకు అమ్మవారి గురించి, తప్పకుండా చెప్తాం, మా మా పేరే కదా పెట్టుకుంది, మమ్మల్ని లోపలికి పిలిచి మాట్లాడుతుంది అని డాబులు చెప్పి వెళ్ళి తీరా వెళ్ళి అమ్మవారి కళ్ళ ముందు నిల్చున్నాయిట. ఆ కళ్ళు ఎక్కడా, సౌందర్యం ఎక్కడా, రక్షణ శక్తి ఎక్కడా, రసాలెక్కడా, ఒక్క పూట మారేటప్పటికి మాడిపోయే మన బతుకెక్కడా అని సిగ్గుపడి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాయిట. వెనక్కి తిరిగి వచ్చేసిన తర్వాత ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వెళ్ళొచ్చారా ఏమైందని అడుగుతారు. ఏమైందని అడుగుతారని ఆ రోజు నుంచి కలవ పూలు పగటి పూట వికసించి ఇంట్లోకి వెళ్ళడం మానేసి రాత్రిపూట తలుపులు తీసుకుని వికసించి ఇంట్లోకి వెళ్తున్నాయమ్మా, తలుపులు తీసుకున్నాయి, అందుకని రాత్రుళ్ళు విచ్చుకుంటాయి పగలు విచ్చుకో కలువలు అన్నారు. శంకరుల ప్రజ్ఞకి శంకరులే సాటి. నల్ల కలువల యొక్క కాంతిని అమ్మవారి కన్నులు గెలిచినటువంటి కారుణ్యమున్న కన్నులు అని చెప్పడానికి చేపల మీద కలువల మీద పెట్టి అంత గొప్ప శ్లోకం.